ఒకసారి పృథ్వీరాజ్ గారి వాదన కూడా విందాం, ఎందుకంటే పృథ్వీరాజ్ గారు ఏం చెప్తారు ఏంటి అనేది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుందన్న పార్టీలకు సంబంధించి. కొందరేమో విమోచనం అంటున్నారు, కొందరేమో విలీనం అంటున్నారు, కొందరేమో విద్రోహం అంటున్నారు. ఎగ్జాక్ట్గా తెలంగాణ ప్రాంత బిడ్డలకు మీరు ఎట్లా దేన్ని చూడొచ్చు మనం?
సెప్టెంబర్ 17 ఏదైతే అంటే భారతదేశం మొత్తం 15 ఆగస్టు 47లో స్వతంత్రం వచ్చిందనే సంబరాలు జరుపుతున్న టైంలో ఇక్కడ ఇంకా స్టిల్ రాచరిక వ్యవస్థ నిజాం కింద ఉంది. తర్వాత ఎప్పుడైతే పోలీస్ యాక్షన్ తర్వాత జరిగిన దానికి ఆ సెప్టెంబర్ 17 కావచ్చు 48లో అంటే ఆ మువ్వన్నెల జెండాను ఎగురవేసేటువంటి స్వేచ్ఛ వచ్చిందే కావచ్చు అంతే తప్ప ఇక్కడ జనాలకు పెద్ద బతుకులు మారినాయి అనేది అయితే ఏం లేదు.
ఓకే.
యాక్చువల్ కరెక్ట్ చెప్పాలంటే ఏ మోసాలకు, ఏ దుర్మార్గాలకు, ఏ అన్యాయాలకు వ్యతిరేకంగా ఇక్కడ పోరాటం చేసిన వాళ్ళందరూ కూడా సెప్టెంబర్ 17 తర్వాత వాళ్ళందరినీ జైళ్ళలోనే పెట్టింది కదా, వాళ్ళకు విముక్తి రాలే వాళ్ళకు. సో ప్రజల పక్షాన నిలబడి వీళ్ళ కాసిం రజ్వీ వీళ్ళు తర్వాత నిజాం సైన్యాలకు వ్యతిరేక, రజాకారులకు వ్యతిరేకంగా విరోచితంగా కొట్లాడిన వాళ్ళందరికీ విముక్తి జరిగేది ఉండే, వాళ్ళను గౌరవించేది ఉండే, ఆదరించేది ఉండే.
ఓకే.
కానీ అట్లా కాకుండా కుట్రతోటి వాళ్ళను జైళ్ళ పాలు చేసి దాదాపు 59 వరకు జైళ్ళలు ఉండే. సో అయితే ఏంటంటే ఇప్పుడు నిజాం ఏమో వచ్చి ఇక్కడ రాజ ప్రముఖ అయి కూర్చున్నారు గవర్నర్ ఆఫీస్ లో కూర్చొని.
అవును.
స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ ప్రకారంగా బ్రిటిషర్స్ ఎట్లా చెప్తే అట్లా చేసి ఇప్పుడు సామంతరాజుల పరిస్థితి అంతా అట్లనే ఉండే. సో వాళ్ళేమో రాజభోగాలు అనుభవించిండ్రు, విలాసాలు అనుభవించారు గవర్నర్ ఆఫీస్ లో కూర్చొని. లాస్ట్ కు Burgula Ramakishan Rao first chief minister తెలంగాణకు హైదరాబాద్ స్టేట్ కు జరిగినటువంటి ఎలక్షన్స్ తర్వాత వచ్చిన ఆయన కూడా ప్రమాణ స్వీకారం. అంతకుముందు బూర్గుల రామకిషన్ రావును కూడా వీళ్ళకి వ్యతిరేకంగా కొట్లాడితే ఆయన జైల్లో పడ్డాడు. ఎవరైతే జైల్లో పెట్టిండ్రో, జైల్లో పెట్టిన కారకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే వచ్చి వాళ్ళ చేతులలో ప్రమాణ స్వీకారం చేశారు అన్నది నాకు అవమానం అన్నట్టుగా ఆయన కూడా చెప్పిన కొంత ఉన్నాయి.
ఓకే.
సో ఇప్పుడు దాని తర్వాత కూడా అంటే అయితే ఇప్పుడు ఎన్నో ఉదంతాలు ఇప్పుడు మేము చాలా పల్లెలు విజిట్ చేసుకుంటాం. దాంట్లో ఒక మేజర్ ఉదాహరణ చాలా అంటే మాట్లాడుకునేది ఏంటంటే బైరాన్పల్లి. ఒక బైరాన్పల్లిలో దాదాపు 96 మందిని చంపారు.
అవును.
మేము అక్కడ పోయి ఇంటర్వ్యూస్ కూడా చేసినాం. యాక్చువల్ గా 15-20 ఏళ్ళ కిందనే పోయినాం అక్కడికి.
ఓకే.
దాని తర్వాత కూడా 2 సార్లు విజిట్ చేయడం జరిగింది. అంటే నిలబెట్టి ఒక వాళ్ళ ఒక ఆట లెక్క, చావులంటే ఒక ఆట లెక్క వరుసగా ముగ్గురు నలుగురు నిలబెట్టి బంధుకు ఛాతి మీద పెట్టి కాల్చిన ఉదంతాలు అక్కడ చూసినాం. నగ్నంగా చేసి ఆడలను బతుకమ్మలు ఆడిపించి, శవాల చుట్టూ బతుకమ్మలు ఆడిపించి వాళ్ళ పాడలు వాళ్ళతోనే కట్టించుకొని శవపేటిక లెక్క మొత్తం ఎట్లయితే కట్టలు కొట్టుకొని వస్తుంటే కూడా ఆ కట్టల మీద పెట్టేసేసి వాళ్ళతో వాళ్ళే తగలబెట్టించుకున్న ఉదంతాలు చేసినటువంటి రజాకారులకు మళ్ళా స్వేచ్ఛ ఇచ్చి లియాఖత్ అలీ కావచ్చు, అప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, వీళ్ళందరినీ మంచిగా పాకిస్తాన్ కు పంపించిండ్రు. ఈ అరాచకాలు చేసిన వాళ్ళందరేమో మళ్ళా భోగాలు అనుభవించిండ్రు. కానీ వీటికి వ్యతిరేకంగా జనం పక్షాన ఉన్నటువంటి నాయకులు కావచ్చు, జనాన్ని కావచ్చు, వాళ్ళకు మాత్రం మళ్ళా జైల్లో లేచిండ్రు.
సో ఇది ఏ రకంగా కూడా ప్రజలకు మాత్రము ప్రజలకు దాంట్లో అంటే ఏ భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, ఏ దొరల అరాచకాలకు వ్యతిరేకంగా కొట్లాడినటువంటి వాళ్ళందరూ జైళ్ళలో ఉంటే ఈ భూస్వాములు ఈ దొరలందరూ కూడా మళ్ళా ఎవరైతే నిజాం తోటి ఉన్నారో వాళ్ళు మళ్ళా ఇండియన్ యూనియన్ లో హైదరాబాద్ స్టేట్ కలిసిన తర్వాత మళ్ళా రాజ్యం మొత్తం పవర్ మొత్తం వాళ్ళ చేతుల్లో షిఫ్ట్ అయి కూర్చున్నారు. కొంచెం న్యాచురల్ గా ఎవరెవరైతే వ్యతిరేకంగా కొట్లాడినరో వీళ్ళందరినీ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి భూస్వాములు దొరలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వీళ్ళ మీద పగ తీర్చుకున్నారు, కక్ష తీర్చుకున్నారు. బ్రిటిష్ వాళ్ళు కూడా డైరెక్షన్స్ అట్లనే ఇచ్చిండ్రు.
సిగ్నల్ ప్రాబ్లం ఉన్నట్టున్నది పృథ్వీరాజ్ అన్నది. ఎందుకంటే పాపం చాలా మంచి సబ్జెక్ట్ ఉంటుంది అన్న దగ్గర. పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మేల్కొల్పడానికి తాను చేస్తున్న పోరాటం చాలా గొప్పది. అందుకోసమే వారిని కాల్లోకి తీసుకోవడం జరిగింది. పృథ్వీ గారు ప్లీజ్, మీ కాల్ కట్ అయింది.
అట్లా ఇప్పుడు చాలా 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 ఉదంతాలు ఉన్నాయి. ఇప్పుడు అంటే ఇంకో ఉదాహరణ తీసుకుంటే ఇప్పుడు మన ధర్మపురి తాండా అని ఉంటది, థాను నాయక్.
ఓకే.
వీళ్ళు అంటే ఎట్లా అరాచకాలు చేశారంటే లంబాడి కుటుంబాలకెళ్ళి లంబాడి పిల్లలను రోజొకరిని వీళ్ళు రజాకార్లు తీసుకుపోయేది, వాళ్ళ దగ్గరికి పోయి రోజొకరిని చేసేది. ఇలా క్యాంపులు ఉండేది, క్యాంపుల కాడ. సో అట్లా దాని మీద జనం తిరగబడి ఎవరు విష్ణు రామచంద్రారెడ్డి వీళ్ళు రజాకార్లు కలిసి చేసినటువంటి అరాచకాలు అన్నట్టు వాళ్ళు. అప్పుడు దర్యా నాయక్ అని చెప్పని ఆయన చంపిండు బాబు దొర అని చెప్పి ఆయన కొడుకును, విష్ణు రామచంద్రారెడ్డి కొడుకును. సో అంటే ఇట్లా ఎన్నో అరాచకాలు. అంటే నువ్వు తెలంగాణలో పల్లెల్లో తిరిగితే కొన్ని వందల పల్లెలల్లో కొన్ని వేల ఘటనలు మనకు కనబడతాయి మొత్తం. సో ఇంత అరాచకానికి, అవమానానికి మనుషులను మనుషుల లెక్క బతకనీయకుండా వెట్టి వెట్టి చేయించుకున్నటువంటి కాలంలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ వాళ్ళందరికీ విముక్తి జరుగుతుంది అని చెప్పని అనుకోని ఉండే, కానీ అది ఏం జరగలేదు. అది 48 తర్వాత కూడా ఏం జరగలేదు. 48 తర్వాత కూడా ఊచకోత పోసిండ్రు.
రైట్, చూసారు కదా, అది అంటే 48 తర్వాత కూడా ఊచకోత కోసిర్రు అనేది వారు ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈరోజు విద్రోహం, విలీనం, విమోచనానికి సంబంధించి ఏంది పూర్తి స్థాయిలో ఒక్కొక్క పార్టీ తమకు ఎజెండాగా అనుకూలంగా కూడా మార్చేసుకున్న పరిస్థితి అయితే కనబడింది. సో పూర్తి స్థాయిలో దయచేసి చరిత్రను వక్రీకరించకుండా వాస్తవాలను తెలుసుకోర్రి. ఎందుకంటే ఈరోజు ఒక పుస్తకం రాసినా లేకపోతే ఒక పేపర్ రాసినా ఏదైనా కానీ మీరు ఒకసారి ఆలోచించండి. ఏదైనా బుక్ రాసినా ఏది రాసినా కూడా చరిత్రకు సంబంధించి పూర్తి స్థాయిలో మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అది బుక్ అయినా పేపర్ అయినా లేకపోతే ఇంకేదైనా కూడా ఏ పార్టీలకు సంబంధించి వారికి అనుకూలంగా కూడా ఎజెండాను మార్చుకునే ప్రయత్నం అయితే చేస్తున్నాయి. సో వాళ్ళ అవసరాలకు అనుగుణంగా ఒక ఎజెండా, అవసరం తీరాక మరొక ఎజెండాలోకి వెళ్తున్న తరుణం అయితే కనబడుతుంది. సో చరిత్రను వాస్తవాలను దయచేసి తెలుసుకోండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా.